Araku గిరిజన ప్రాంతంలో మాకు సాంప్రదాయమైన పోడు వ్యవసాయం చేసుకునేవాళ్ళం. ఇప్పుడు సాంప్రదాయమైన పోడు వ్యవసాయం తగ్గిందని చెప్పొచ్చు. పోడు వ్యవసాయం వేసుకునే కొండపోడు భూముల్లో కాఫీ మిరియాల మొక్కలు వేసుకొని సంవత్సరానికి 50,000 నుండి 1,00,000 రూపాయల లాభం పొందుతున్నామని చెప్పవచ్చు. సిరివల చెట్లు వేసుకొని 5 సంవత్సరాల తర్వాత నీడనిస్తుంది. ఆ తర్వాత కాఫీ మొక్కలు అలాగే సిరివల చెట్లకి మిరియాల తీగలు వేసుకొని ఆ తర్వాత 3 నుంచి 4 సంవత్సరాలు కాఫీ మిరియాలు పంట వస్తుంది. ఈ కాఫీ మిరియాలని మాకు దగ్గరలో ఉన్న వార సంతలో అమ్ముకొని మాకు అవసరమైన వస్తువులు అయితే కొనుక్కుంటాం. ఈ కాఫీ తోట నుండి కాఫీ పళ్ళను ఏరుకొని వచ్చిన తర్వాత ఇంటి దగ్గర ఇటువంటి మిషన్లు అయితే ఉంటాయండి మాకు. ఈ మిషన్లోనే మాకు ఈ కాఫీ పళ్ళను పిక్కలు వేరు వేరు చేయబడుతుంది అనమాట. ఇక్కడైతే మీరు చూడొచ్చు. వేరు చేసిన తర్వాత ఈ కాఫీ పిక్కల్ని ఎండలో ఆరవేయాలి. అప్పుడే ఇవి అమ్ముకోవడానికి కుదురుతుంది అనమాట. ఇక్కడైతే మీరు చూడండి, ఈ విధంగా కాఫీ పళ్ళను పిక్కలను వేరు చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్కువ వేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎక్కువ వేస్తే ఈ విధంగా పట్టేస్తుంది అనమాట. కొంచెం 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 వేసుకొని ఈ పిక్కలను అయితే వేసుకోవాలి. అప్పుడే మనకు ఈ పళ్ళ నుంచి ఈ తొక్కలు వేరు, ఈ పిక్కలు వేరుగా వస్తుందన్నమాట. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఈ విధంగా ఆడించుకోవాలన్నమాట.
ఓయ్. ఏం.
ఈ పిక్కల్ని వేరు చేసుకున్న తర్వాత ఈ విధంగా ఎండలో అయితే ఆరవేయాల్సి వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఎండలో ఆరవేయాలి. 3 నుంచి 4 రోజులు, 5 రోజులు ఎండలో ఆరవేసిన తర్వాత ఆరాక ఈ పిక్కల్ని అయితే సంతలో తీసుకొచ్చి అమ్ముకుంటాం అనమాట. ఈ వీడియోని అయితే లైక్ చేయండి.